హాయ్ ఫ్రెండ్స్, తెలుగు వంటకాలకి స్వాగతం. ఈరోజు నేను మీకు ఆరోగ్యకరమైనటువంటి మరొక ఆకుకూర వంటకం చూపెట్టబోతున్నాను. అది గంగవాయిలం మామిడికాయ కూర. దానికి కావలసిన పదార్థాల్లో గంగవాయిలం కూర, ఇది సమ్మర్లో దొరుకుతుంది. దీన్ని గంగవల్లి కూర లేదా గంగవాయిలం కూర అని అంటారు. దీన్ని మంచిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఆకులతో పాటు కాడలను కూడా ఉపయోగిస్తున్నాను ఈ రెసిపీకి. అలాగే మామిడికాయను కూడాను చెక్కు తీసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. మరియు పచ్చిమిర్చి, టమాటోలు, ఉల్లిపాయలు, నానబెట్టినటువంటి పెసరపప్పు, పోపు సామాన్లో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, అలాగే కారము, ఎండుమిర్చి, పసుపు, రుచికి సరిపడా ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, 2 చెంచాల ఆయిల్. ఇవి కావలసిన పదార్థాలు. వీటితో ఇప్పుడు ఎంతో రుచికరంగాను మరియు ఆరోగ్యకరమైనటువంటి వంటకము గంగవాయిలం మామిడికాయ కూర చేయబోతున్నాను. ఇప్పుడు తయారు చేసుకునే విధానంలో ముందుగా ఒక కడాయి పెట్టుకొని కాసింత ఆయిల్ వేసి అది కాస్త వేడెక్కినాక పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వీటిని కాస్త కలర్ మారేటంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా కాస్త పప్పులు కలర్ మారి ఆవాలు, జీలకర్ర చిటపటలాడుతున్నప్పుడు ఇప్పుడు కాస్త దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే కొన్ని ఎండుమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేసుకొని వాటిని కాసేపు వేగనివ్వాలి. ఈ విధంగా వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకున్నాక ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. వీటిని కూడా కాసేపు వేగనివ్వాలి. ఈ విధంగా పచ్చిమిర్చి వేగుతున్నప్పుడే ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఆకుకూరలకు కాసింత ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటాయి. ఈ విధంగా ఉల్లిపాయలు కాసింత వేగినాక ఇప్పుడు నానబెట్టి ఉంచుకున్నటువంటి పెసరపప్పు వేసుకోవాలి. వీటిని కూడా కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, కారము, పసుపు కూడా వేసేసుకోవాలి.
ఒకసారి అంతా మళ్ళీ బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు సన్నని మంట పైన మగ్గనివ్వాలి. ఈ పెసరపప్పు వీటన్నిటిని మంచి కాస్త వేగేటంత వరకు చూడాలి. ఈ విధంగా ఉల్లిపాయలతో పాటు పెసరపప్పును కూడా కాసేపు వేగించుకున్నాక ఇప్పుడు టమాటోలను మామిడికాయ ముక్కలను వేసి వాటిని కూడా మెత్తగా మగ్గేటంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు మగ్గిస్తే మామిడికాయ మెత్తబడుతుంది. ఒక 2 నిమిషాల పాటు టమాటో మామిడికాయ ముక్కలు వేసుకొని మగ్గించుకున్నాక మెత్తబడినాయి ముక్కలు. ఇప్పుడు చివరిగా ఈ గంగవల్లి ఆకును వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అంతా బాగా కలపాలి. ఈ విధంగా గంగవాయిలం కూర కూడా వేసుకొని అంతా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టుకొని సన్నని మంట పైన 3 నుండి 4 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఈ ఆకుకూర నుండి కాస్త నీరు వచ్చి ఆ నీరంతా ఎగిరిపోయేటంత వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే కూర సిద్ధమవుతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని 3 నుండి 4 నిమిషాల పాటు మగ్గించాలి. ఈ విధంగా 3 నుండి 4 నిమిషాల పాటు మగ్గించుకుంటే కూర అంతా ఆకంతా మగ్గిపోయి మనకు ఒక ముద్దలా తయారవుతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ కూర సిద్ధమైనట్టే. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎంతో రుచికరంగా ఉండే ఆకుకూర వంటకం గంగవాయలం మామిడికాయ కూర సిద్ధమైంది. నా ఈ వంటకం మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే మీ సలహాలు సూచనలు పంపగలరు. ధన్యవాదములు. నమస్తే.